దేవాలయంలో నిత్యము హోమాలు జరుగుతున్నాయి. ఈరోజు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రోజు. మీరు మనం ఈరోజు హోమం చేసుకునేది శ్రీరుద్ర హోమం, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సుబ్రహ్మణ్య హోమం, నవగ్రహ హోమం చేసుకుంటున్నాము. ప్రతిదీ ఉచితమే. ఇక్కడ మనం ఇక్కడ ఏది ఎటువంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదు, ఉచితంగానే జరగబడుతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమం ఈరోజు. ఎందుకంటే మనము జన్మించిన నుంచి తుది వరకు కూడా ఎటువంటి దోషాలున్నా, మనకి బాలగ్రహ దోషాలున్నా, మన వయసులో ఉన్నటువంటి దోషాలున్నా, వృద్ధాప్యంలో వచ్చే దోషాలున్నా, ఎటువంటి దోషమున్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చన కానీ, పూజ కానీ, హోమం కానీ ఏది చేసుకున్నా తొలగే అవకాశాలు ఉన్నాయని మన ఋషులు పెద్దలు నిర్ణయించారు. కాబట్టి మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఈరోజు చేయబడుతుంది.
येषां పురుషాణామేషాం పశూనాం మాభేర్మానోమో ఏతాంగనామ స్వాహా.
ద్వే
త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
అయ్యా నుంచోండి.
సప్త జిహ్వా సప్తర్హయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రా సప్తజానీరాప్రణస్వా ఘృతేన స్వాహా. సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్మి.
అంతే.
పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తోऽस्तु. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.